కోడిపుంజు నక్క. ఒక ఊళ్ళో ఒక కోడిపుంజు ఉండేది. ఆ కోడిపుంజు చాలా తెలివైనది. ఒకరోజు చాలా ఎత్తులో ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంది. అటుగా వెళుతున్న ఒక నక్క కోడిపుంజుని చూసి, ఆహా, నాకు ఈరోజు మంచి ఆహారం దొరికింది అంటూ నోరు ఊరుతుంది. నాకు మంచి విందు దొరికిందంటూ సంతోషించి దాన్ని ఎలాగైనా కిందికి దించాలని అనుకుంది. అప్పటికప్పుడు పథకం ఆలోచించిన నక్క, కోడిపుంజు తమ్ముడు, నీకు శుభవార్త అంటూ పలకరించింది. నాకా శుభవార్త? ఏంటది అని కోడిపుంజు అడిగింది. ఈరోజు నుండి పక్షులు, జంతువులు ఒకరికొకరు స్నేహితులుగా ఉండొచ్చు. జంతువులు పక్షులతో స్నేహంగా ఉండాలని, చంపకూడదని దేవుడి ఆజ్ఞ అంటూ చెప్పుకొచ్చింది నక్క. కాబట్టి నువ్వు నన్ను చూసి భయపడనవసరం లేదు. నువ్వు క్రిందకి వస్తే మనం బోలెడన్ని కబుర్లు చెప్పుకుందాం అని అంది. మరి ఇది చాలా మంచి విషయమే. అందుకే నీ స్నేహితులు నిన్ను కలవడానికి వస్తున్నారు అని చెప్పింది కోడిపుంజు. నా స్నేహితులా? ఎక్కడ? ఎవరబ్బా అంటూ అటువైపు చూసింది నక్క. అమ్మో, వేట కుక్కలు! అవి నా అవి తన వైపే వస్తున్నాయని గమనించిన నక్క పారిపోయేందుకు ప్రయత్నించింది. అది చూసిన కోడిపుంజు, అదేంటి నక్క బావా, అంతగా భయపడు భయపడుతున్నావు? ఇప్పుడు అందరం స్నేహితులమే కదా అని నవ్వింది. నిజమే, కానీ ఈ విషయం ఇంకా వేట కుక్కలకు తెలియద తెలియదు కదా అని కోడిపుంజుకు సమాధానమిచ్చి, ఇక్కడే ఉంటే చస్తానని బ్రతుకు మీద ఆశతో అక్కడి నుంచి పారిపోయింది నక్క.